నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని సంక్రాంతి సంబరాల వేళ ఒక గొప్ప సేవా కార్యక్రమం చోటు చేసుకునింది. పద్దెనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ సానం కృష్ణం మరియు వారి సతీమణి దివ్య ప్రణీతలు తమ వార్డులోని ఆరు వందల మంది పేద దళితులకు మరియు మైనారిటీ మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. గత పదిహేను సంవత్సరాలుగా నిరంతరాయంగా ప్రతి ఏడాది కనుమ పండుగ నాడు ఈ దంపతులు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. కేవలం చీరలే కాకుండా నిరుపేదల పెళ్లిళ్లకు తాలిబట్టు, పుస్తెలు మరియు నగదు సాయం అందిస్తూ వార్డు ప్రజలకు పెద్దన్నలా అండగా నిలుస్తున్నారు.
అమ్మ మీరు తీసుకోండి, మిగతా వాళ్ళని నేను బాబాయ్ బాబాయ్ ఒంగోలు మంచి వాళ్ళు వాయిస్ ఏమన్నా అది శివ నాయబు. గత పద్నాలుగు సంవత్సరాలుగా ప్రతి కనుమ రోజున వార్డులోని ముస్లిం మైనారిటీ మహిళలకు, క్రిస్టియన్ మహిళలకు, అట్లాగే జంగాల కాలనీలో ఉన్న మా మహిళా సోదరీమణులందరికీ చీరలు ఇవ్వటము ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు గత ఇరవై ఏళ్ళుగా చేస్తూ వస్తూనే ఉన్నాము. ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూగా మేము జీవితాంతం కొనసాగిస్తాము. ఈ సందర్భంగా ఈరోజు వార్డులోని దాదాపుగా ఆరు వందల యాభై మంది మహిళలకు చీరలు పంపిణీ చేయటానికి ఏర్పాట్లు చేశాము.